Kanya Rasi వారికి యోగ్యమైనటువంటి సమయం నడుస్తున్నది. ఈ రాశి వారికి ఏది పడితే అది బంగారం. వారు తలుచుకున్న దాన్ని సాధించగలుగుతారు. కొంత మొన్నటిదాకా ఇబ్బంది పెట్టినటువంటి అనారోగ్యము తొలగి చక్కటి ఆరోగ్యము చేకూరుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ ఆధ్యాత్మిక పురోగతి చక్కగా విలసిల్లుతుంది. అంతేకాకుండా విశేషమైనటువంటి క్షేత్ర దర్శనాలు, సత్కార్య నిర్వహణ చేసేటువంటి శక్తి కూడా మీకు లభిస్తుంది. విద్యార్థులకి చాలా సానుకూలమైనటువంటి సమయము. ఆడవారికి చాలా అంటే రాబోయేటువంటి కొన్ని ఏళ్ల పాటు, కొన్ని దశాబ్దాల పాటు మీరు ఆనందంగా ఉండడానికి కావలసినటువంటి ప్రణాళికలు మీరు వేసుకోగలుగుతారు. చక్కటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మీరు పొందుతారు. చాలా అనుకూలమైనటువంటి సమయం ఇది మీకు. ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్ అంటే ఎలాగా, ఒక గృహ నిర్మాణము లేదా ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిది, ఒక వస్తువును కొనడము, ఇలాంటి విషయాలలో మీరు చేసే నిర్ణయం వలన మీరు మీ కుటుంబము రాబోయేటువంటి కొన్నేళ్ల పాటు అంటే కొన్ని దశాబ్దాల పాటు ఆనందంగా ఉండడానికి మీరందరూ కూడా మీ యొక్క సలహా, ఈ ఇంట్లో ఉండే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీల యొక్క సలహా సంప్రదింపులు దోహదపడతాయి. అంతటి ఆనందంగా ఉంటారు మీరు రాబోయే కాలంలో. గవర్నమెంట్ శాఖలలో పనిచేసేటువంటి వారికి కాస్త అధికారుల ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. మీ నిజాయితీ మీకు గుర్తింపును తీసుకువస్తుంది, మిమ్మల్ని ఉన్నత పథంలో నడిపిస్తుంది. ఒక రకంగా ఇక భవిష్యత్తు రాబోయేటువంటి ఒక 40-50 ఏళ్ల పాటు ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులకి స్త్రీలకి కావలసినటువంటి అఖండ రాజయోగానికి ఈ వారం, ఈ మాసము బీజం పడేందుకు అవకాశం ఏర్పడుతోంది. అఖండమైనటువంటి తేజస్సు కలిగినటువంటి మాసంగా కనబడుతోంది. అలాగే కళారంగాలలో ఉండేటువంటి వారి గుర్తింపు దేశవిఖ్యాతమవుతుంది. అట్లే రాజకీయ నాయకులకు కూడా చాలా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. అన్ని విధాలుగా ఈ మాసము ఈ రాశి వారికి చాలా సానుకూలమైనటువంటి మాసముగా, పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి మంచి మాసముగా, ఒక బృహత్ ప్రణాళికతోటి రాబోయే కొన్ని దశాబ్దాల పాటు అందరూ ఆనందంగా ఉండేందుకు దోహదపడే మాసముగా స్పష్టముగా మనం చెప్పవచ్చు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి విశేషముగా దుర్గాదేవికి మంగళ శుక్రవారముల యందు కుంకుమ పూజ, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పఠనాన్ని నిత్యము చేసుకుంటూ ఈశ్వరుడికి చక్కటి అభిషేకము ప్రతి సోమవారము ఆవుపాలతోటి అభిషేకము చేయించుకోవడం వలన చిన్న చిన్నపాటి ప్రతికూలతలు ఏమున్నా అవి తొలగి వీరు చక్కటి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్య శుభ సౌభాగ్యోగాలతోటి వర్ధిల్లుతారు అని స్పష్టముగా చెప్పవచ్చు. ఈ ఫలితాలను, ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.